Hello brothers and sisters, welcome to AP schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక కొత్త లిస్టును విడుదల చేయనున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల 30వ తారీఖున కొత్త జాబితా అనేది విడుదల కాబోతోంది. అలాగే ఇప్పటికే మనకు అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని చూపించిన వాళ్ళకి కూడా మనకు ఇక మళ్ళీ కూడా ఇప్పుడే డబ్బులు పడతాయి. అంటే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, గతంలో ఈ తల్లికి వందనం అర్హుల లిస్టులో ఉండి మనకు అండర్ ప్రాసెస్ అని చూపిస్తున్న వాళ్ళకి 26 లోపు డబ్బులు పడతాయని చెప్పారు. మరి సచివాలయానికి వచ్చినా కూడా ఇక్కడ అర్జీ గ్రీవెన్స్ పెట్టమని చెప్పినా కానీ గ్రీవెన్స్కు ఎటువంటి ఆప్షన్ లేకపోవడంతో అండర్ ప్రాసెస్లో ఉంటే ఖచ్చితంగా 26 లోపు డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పటికీ కూడా అండర్ ప్రాసెస్ అనే చూపిస్తూ డబ్బులు పడని వారుంటే ఒకసారి సచివాలయానికి రండి, అక్కడ గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మీకు నేను స్క్రీన్ పైన ఇస్తాను షెడ్యూల్ కూడా. ప్రభుత్వం షెడ్యూల్ ఏమిచ్చిందంటే 12 నుంచి 26 వరకు కూడా డబ్బులు పడతాయని చెప్పింది. మరి అందులో నుంచి మనకు 12వ తేదీ నుంచి 20వ తారీఖు లోపు గ్రీవెన్స్ పెట్టుకోండి అని చెప్పింది. ఎవరికైతే మనకు ఇక్కడ నేను స్క్రీన్ పైన వేశాను చూడండి, 6 దశల ధృవీకరణ. ఈ 6 దశల ధృవీకరణ వల్ల ఎవరికైతే ప్రాబ్లమ్స్ వచ్చాయో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా 20 తారీఖు లోపు గ్రీవెన్స్ రైజ్ చేయండి, తర్వాత మీకు 30 తారీఖున లిస్ట్ ఇస్తాం, ఆ లిస్ట్లో మీ పిల్లల పేర్లు ఉంటే మీకు తల్లికి వందనం జూలై నుంచి ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. మరి అంతా బాగానే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. కానీ ఒక 2,000 రూపాయలు స్కూళ్ళ మెయింటెనెన్స్కు తీసుకుని మిగిలినటువంటి డబ్బులను ప్రభుత్వం అయితే విడుదల చేసింది 13,000 రూపాయలు. మరి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా 13,000 రూపాయలు అయితే వచ్చేసాయి. మరి ఇక్కడ ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి. మరి 10,900 రూపాయలు పడినటువంటి విద్యార్థులకు జూలై 5 నుంచి మిగిలినటువంటి డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక వీరికి ఎందుకు ఈ విధంగా పడ్డాయనేది చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 60% డబ్బులు, అలాగే మిగిలినటువంటి 40% డబ్బులను మనకు కేంద్ర ప్రభుత్వం తరపున ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి దాని ప్రకారం చూసుకుంటే ఈ యొక్క 60% నిధులలో ఒక్కొక్కరికి కూడా 10,900 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి మిగిలినటువంటి నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పారు. మరి ఈ నిధులు జూలై 5 నుంచి మీకు వస్తాయని చెప్పి కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే మనకు ఇక్కడ నేను స్క్రీన్ పైన ఇచ్చాను కదా, ఆర్టీఈలో చదువుతున్నటువంటి విద్యార్థులకు వారికి డైరెక్ట్గా స్కూళ్ళకే వేస్తామని ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. డబ్బులు స్కూల్ ఫీజు కింద వారికి, అంటే స్కూళ్ళ బేస్ కింద వారికి అక్కడే డబ్బులు వేస్తామని కూడా చెప్పింది. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు మీరు. మరి ఇట్లా వారి పరిస్థితి అయితే ఇట్లుంది. ప్రస్తుతం కొన్ని రోజులు హోల్డ్లో కూడా ఉంచారు ఈ డబ్బులు అనేది. ఆర్టీఈ వాళ్ళకు డబ్బులు అయితే వేయలేదు. మరి ప్రభుత్వం తాజాగా మనకు వారి స్కూళ్ళకే డబ్బులు వేసే విధంగా కూడా నిర్ణయం తీసుకున్నట్లు కూడా చెబుతూ ఉంది. మరి దీంతో పాటుగా ఈసారి 1వ తరగతిలో చేరినటువంటి వారు, అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లలకు 30 తారీఖున లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటే మీకు జూలై 5 నుంచి డబ్బులు వేస్తామని చెప్పి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకుంటే తల్లికి వందనం పథకం ద్వారా ఈ కొత్తగా 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరుతున్నటువంటి విద్యార్థులు ఎస్సీ విద్యార్థులు అయితే కనుక మీ తల్లి అకౌంట్లోకి డబ్బులు వేయము, మీ అకౌంట్లోకి డబ్బులు వస్తుందని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. మరి ముఖ్యంగా ఇక్కడ చూస్తే 26 లోపు చేరాలి అంటే మనకు ఇప్పుడు స్కూళ్ళు తెరిచారు, కాలేజీలు కూడా తెరిచారు. మరి 1వ తరగతిలో చేరుతున్న పిల్లలు ఈ రోజుకు 10 మంది చేరుతారు, రేపు 20 మంది, ఇట్లా రోజు కొంతమంది చొప్పున చేరుతూ ఉంటారు. మరి ఎప్పటి డేటా అప్పుడు తీసుకోలేదు. దీనికి ఒక చివరి తేదీ అనేది ఉండాలి కాబట్టి ప్రభుత్వం ఏం చెప్పిందంటే 26 చివరి తేదీగా నిర్ణయించింది. మరి 26వ తారీఖు లోపు మీ పిల్లలను 1వ తరగతిలో కానీ ఇంటర్మీడియట్లో కానీ చేర్పించేస్తే 26వ తారీఖు లోపు ఏ పిల్లలైతే 1వ తరగతి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరుతారో ఆ పిల్లల జాబితా అనేది స్కూళ్ళ నుంచి ప్రభుత్వం తీసుకుని వారికి తల్లికి వందనం ద్వారా 13,000 రూపాయలను ఇస్తుంది. ఇందులో ఎస్సీ విద్యార్థులకు వారి అకౌంట్లోకే వేస్తామన్నారు కాబట్టి వారు బ్యాంకు ఖాతా అనేది తప్పనిసరిగా చేయించుకోండి. మరి 26 లోపు మీ పిల్లలు కనుక చేరిపోతే 30 తారీఖున అంటే 27, 28, 29 3 రోజుల్లో డేటా అనేది పరిశీలించి 30 తారీఖు లిస్ట్ వస్తుంది. ఈ లిస్టులో ఎవరెవరి పేర్లు వస్తాయంటే ఎవరికైతే 6 దశల ధృవీకరణ లేకపోయినా కూడా 6 దశల ధృవీకరణ ఉన్నట్లు వచ్చి ఎవరైతే సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నారో అంటే అర్జీ పెట్టుకున్నారో అటువంటి వారి జాబితా, అలాగే ఇప్పుడు కొత్తగా 1వ తరగతి మరియు ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లల జాబితా, అలాగే అండర్ ప్రాసెస్లో ఉన్నటువంటి ఇంకా డబ్బులు పడినటువంటి వారి జాబితా, అలాగే 10,900 రూపాయలు మాత్రమే పడి మిగిలినటువంటి డబ్బులు పడాల్సినటువంటి వారి జాబితా, ఇవన్నీ కూడా కలిపి వస్తాయి. తర్వాత వారికి జూలై 5 నుంచి కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను నేరుగా జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 30వ తారీఖున వచ్చేటువంటి కొత్త అర్హుల జాబితాలో పేర్లు మరొకసారి చెక్ చేసుకోండి. గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారి ద్వారా లిస్ట్లో మీ పేరు ఇప్పుడైనా వచ్చిందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఎక్కువ శాతం మందికి ఈ 300 యూనిట్ల లోపు కరెంటు బిల్లు, 300 యూనిట్ల పైన కరెంటు బిల్లు రావడంతో ఎక్కువ మంది అనర్హత లిస్టులోకి వెళ్ళిపోయారు. మరి ఇక్కడ కారణాలు కూడా నేను ఇక్కడ ఇచ్చాను, స్క్రీన్ పైన మీరు చదువుకుని ఉంటారు. అటువంటి వారికి కొంతమందికి లేకపోయినా కూడా వచ్చింది, వారు వెళ్ళి అర్జీ పెట్టారు, వారికి ఇప్పుడు డబ్బులు వస్తాయి. కొంతమందికి ఆటోమేటిక్గానే మీ వివరాలు అప్డేట్ చేస్తామని చెప్పి మన ప్రభుత్వం చెప్పింది. మరి అటువంటి వివరాలను కూడా అప్డేట్ చేయడం జరిగింది. మొత్తానికి 30వ తారీఖున వచ్చేటువంటి లిస్టులో మీ పిల్లల పేర్లు ఉంటే మీకు తప్పకుండా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి కాబట్టి మరి ఇప్పుడు ఈ 6 దశల ధృవీకరణలో ఎవరికైతే నిజంగానే కరెంటు బిల్లు ప్రాబ్లం కానీ, లేకపోతే ల్యాండ్ ప్రాబ్లం కానీ, అర్బన్ ప్రాపర్టీ ప్రాబ్లం కానీ, ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు అవి ఈ సంవత్సర కాలంలో క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. క్లియర్ చేసుకుంటే వచ్చే సంవత్సరం నుంచి అయినా కూడా మీ పిల్లలకు ఈ తల్లికి వందనం పథకం వర్తించే అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి. ఎలక్ట్రిసిటీ మార్చుకోవడం కానీ, అర్బన్ ప్రాపర్టీ ఉంటే చేంజ్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఒకసారి మీరు మార్పు చేసుకోండి. మార్పు చేసుకుంటే మీకు వచ్చే ఏడాదైనా కూడా మీ పిల్లలకు తల్లికి వందనం వచ్చే అవకాశం ఉంటుంది. మరి తాజాగా ఈ అప్డేట్స్ను ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి 30వ తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ అప్డేట్స్ను తీసుకొచ్చింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడింది ఏదైనా కానీ మన ఛానల్లో విత్ ప్రూఫ్తోనే నేను వీడియో చేస్తున్నాను, మీకు స్క్రీన్ పైన కూడా ఇస్తున్నాను. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్స్ అడుగుతూ ఉంటే ప్రతి కామెంట్కు కూడా నేను సమాధానం రీప్లై ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు కొంతమంది వీడియో అనేది చివరి వరకు చూడట్లేదు. మొత్తం మీద నేను వీడియోలోనే మీకు క్లారిటీ ఇస్తున్నాను. మీకు ఏ డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ అన్ని నేనే చెప్పి మళ్ళీ వాటికి సమాధానం కూడా చెబుతున్నాను. కొంతమంది వీడియో పూర్తిగా చూడకుండానే డౌట్స్ అడుగుతూ ఉన్నారు. మీరు ఎలా అడిగినా పర్వాలేదు, దయచేసి మీరు వీడియోను లైక్ చేయండి. ఎందుకంటే మీతో పాటు మరొక 10 మందికి సమాచారం అనేది ఉపయోగపడుతుంది. లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియో లింకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము వీటి ద్వారా మీరు షేర్ చేస్తే మిగిలిన వారికి కూడా ఈ సమాచారం ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో నచ్చింది, ఈ సమాచారం మాకు ఉపయోగపడిందంటేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా కూడా అడగండి. మీ డౌట్స్ అన్నిటికీ కూడా నేను మీరు కామెంట్ చేస్తే తప్పకుండా రీప్లై ఇస్తాను. నాకు ఎన్ని పనులున్నా ఉండి మీ ప్రశ్నకు సమాధానం ఇక్కడ దొరుకుతుంది.